హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ రాజనారాయణ అండి. ఈ కబోర్డులు మనం ఇప్పుడు ఇది మూడో రోజు అనమాట. మనం కబోర్డులు మొదలుపెట్టి శనివారం ఒక రోజు చేసాం, నిన్న మంగళవారం ఒక రోజు చేసాం. ఈ రోజు అయితే మూడో రోజు మనం ఈ అయితే డోర్లు అయితే కట్ చేస్తున్నాము. బెడ్రూమ్ సంబంధించింది, అలాగే టీవీ యూనిట్ సంబంధించిన డోర్లు కూడా మనం కటింగ్ అయితే చేయాలి. కొలతలన్నీ తీసుకున్నాను పైకి వెళ్ళి. ఇప్పుడైతే డోర్లు మనం కటింగ్లు అయితే చేసుకోవాలి. ఇది బెడ్రూమ్కి వచ్చేసరికి కింద వచ్చేసరికి మొత్తం డార్క్ వాడుతున్నాము. ఇక పైన టాప్ లో వచ్చేసరికి మనం ఈ లైట్ కలర్ అయితే ఒక షీట్ అయితే తెప్పించానండి. ఈ లైట్ కలర్ ఈ లైట్ కలర్ అయితే మనం వాడాలి. ఇది ఇప్పుడు ఈ కటింగ్లు చేయాలి. అలాగే ఈ హాల్లో వచ్చేసరికి మనం ఈ టేక్ వుడ్ అయితే వాడుతున్నాము డోర్లకి. ఈ టేక్ వుడ్ కూడా మనం కటింగ్ చేయాలి. ఇక మనం అలాగే బెడ్రూమ్ లో డ్రెస్సింగ్ టేబుల్ కూడా మనం బాక్స్ అయితే తయారు చేస్తున్నాము. ఇప్పుడు అది కూడా మనం ఇవన్నీ షీట్లన్నీ కట్ చేసుకుంటాం. ఇప్పుడు కింద మొత్తం అన్ని కటింగ్లు చేసుకొని మనం పైకి వెళ్ళి పైన మనం ఇక బాక్సులు అన్ని దిగేసుకోవడం కానీ ఏదైనా మనం ఇప్పుడైతే కటింగ్లు చేసేసుకుంటాము. ఈ రోజు అయితే ఇంకా నేను సురేష్ అయితే వచ్చాం అనమాట. ఇక ఈ రోజు అయితే మనం ఆ బెడ్రూమ్ సంబంధించిన ఆ డ్రెస్సింగ్ టేబుల్కి అవి కట్ చేసి అది కూడా దిగేసేస్తే మొత్తం డోర్లు అన్ని కట్ చేసి డోర్లు అన్ని మనం ఒకసారి లైన్గా బిగించుకుంటాం అనమాట. ఇది ఇదండి ఈ రోజు అయితే వర్క్ ఇక్కడ.
ఇకైతే కింద అన్ని ముక్కలన్నీ కట్ చేసుకొని బెడ్రూమ్ సంబంధించిన అయితే ముక్కలు తెచ్చేసాను పైకి. ఈ పైన అయితే మూడు హైడ్రాలిక్స్ డోర్లు అయితే పెట్టాను. ఈ వచ్చేసరికి ఈ రన్నింగ్ డోర్లు, ఈ రన్నింగ్ డోర్లు ఇదిగోండి, ఇవి ఇవి కూడా సరిపెట్టేసాము. ఇంకేంటంటే మనకి ఈ సైడ్ బార్డరు ఈ స్టిక్కర్ అంటించేసుకొని మనం ఇక్కడ హ్యాండిల్స్కి హోల్ అయితే వేసి ఇంకా హ్యాండిల్ ఎక్కించేసి ఇంకా డోర్లు అయితే ఎక్కించేయచ్చు. ఇక అలాగే ఈ ఈ డోర్ కూడా మనం వీటికి సంబంధించిన డోర్లు కూడా కట్ చేసాం. అలాగే ఇది కూడా ఈ పై డోరు పెద్దది, ఒకటే డోర్ పెట్టా. ఇది ఏం చేస్తానంటే చుట్టూ ఒక రెండు పాతిక వేడలు పెట్టేసి ఈ మధ్యలో మొక్క తీసి మధ్యలో మనం అద్దం వేస్తాం, అద్దం అయితే వేయాలి. ఇక అలాగే మనం ప్రతి దానికి లైట్ అయితే పెట్టాం ప్రతి కానాకి. ఇక లైట్లు కూడా ఎక్కించుకుంటారు. ఇక అలాగే వీటికి బెల్ట్ పీసులు అయితే తేవాలి మనం. సాయంత్రం ఈ బెల్ట్ పీస్ గోడు సేమ్ ఇదే కలరు ఈ ఈ పీస్ అయితే మనం అంటించాలన్నమాట. ఇవి కూడా తెప్పించాలి. ఇప్పుడైతే మనం ఈ డోర్లు అయితే అన్నీ మనం చెక్ చేసుకుంటున్నాం ఒకసారి అన్నీ. ఇప్పుడు ఇది సింగిల్ డోర్గా కోసాం అనమాట. ఇప్పుడు సెంటర్ ఒక కోత వేస్తే డబుల్ డోర్ అయిపోద్ది. ఇవన్నీ ఐ మూలలు తీసుకొని కరెక్ట్గా సరిపోయిన తర్వాత అన్నీ చూసుకొని అప్పుడు మనం సైడ్ ఎడ్జ్ బీడింగ్ అంటించేసి ఇంకా కప్పు బందులు బిగించేసి హ్యాండిల్స్ వేసేస్తాం అనమాట. ఈ వర్క్ అయితే చేస్తున్నాం. అలాగే ఈ బెడ్రూమ్లో మన డ్రెస్సింగ్ టేబుల్కి సంబంధించిన అయితే బాక్స్ అయితే దిగేసాము. ఇదిగోండి, అటుపక్క కూడా ఒక బాక్స్ వస్తుంది బారుగా. ఇంకా దాని వరకు అయితే షీట్ తగ్గింది మనం, ఇంకా అది సపరేట్గా చేసుకొని మనం సపరేట్గా పెట్టేస్తే అది గోడకు బిగించేయచ్చు. ఇక కింద వచ్చేసరికి కింద ఇక్కడ రెండు డోర్లు వస్తాయి, ఈ చివర అయితే రెండు సరుకులు వస్తాయి అనమాట, కింద ఒకటి పైన ఒకటి. అలాగే మనకి ఇక్కడ ఈ కూర్చోటానికి ఒక చిన్న టేబుల్లా చేస్తే అది ఇలా అలా బయటకు లాక్కొని వాళ్ళు కూర్చోటానికి కూడా బాగుంటుంది. ఇక అదొకటి అయితే చేయాలి. ఇక అలాగే వీటి సరుకులు, దీనికి రెండు సరుకులు, అలాగే ఇటు పక్క వచ్చేసరికి నాలుగు సరుకులు, ఈ కానాలో రెండు, ఈ కానాలో రెండు, నాలుగు సరుకులు చేయాలి. ఇలాగే ఇంకా ఇవన్నీ ఇప్పుడైతే మనం డోర్లన్నీ సరిపెట్టుకుంటున్నాం కరెక్ట్గా అన్నీ చూసుకొని, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకొని అప్పుడు మనం ఈ డోర్లు బిగించడం కానీ, రేపు కానీ ఎల్లుండి కానీ అయితే మనం డోర్లు అయితే ఈ హాల్లో, ఈ బెడ్రూమ్లో కానీ, ఈ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ది కానీ, హాల్లో కానీ మ్యాక్సిమం ఇక రెండు మూడు రోజుల్లో ఈ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మనం మిగతా పని ఈ పైన ఒక వర్క్ చేయాలి. అలాగే ఇక్కడ దేవుడి మందిరం ప్రేమ ఒకటి చేయాలి. అలాగే ఇక్కడైతే ఇక్కడ స్టడీ టేబుల్ లాగా ఇక్కడ నుంచి కిందకి నాలుగు అడుగులు బాక్స్ తయారు చేసి బాక్స్ లోపల మనకి ఒక ప్లాంక్ అనేది వస్తుంది, ఫోల్డింగ్ క్లాంపు. మనం ఇలాగ లేపంగానే ఇలాగ ఫోల్డింగ్ క్యాంపు ఈ హైట్లో ఇలాగ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ దాకా నాలుగు అడుగులు ఇదైతే చేయాలి. ముందు ఉన్న వర్క్ వర్క్ అయితే మనం చేస్తాము, ఈ వర్క్ అయితే చేస్తున్నాం. ఇది
ఇకైతే మనకి మన దగ్గర ఉన్న ఉన్న షీట్ల వరకు అయితే మనం అన్ని ఆరు సరుకులు చేయాలి. ఆరు సరుకులకు సంబంధించిన బాక్సులకి అయితే ముక్కలన్నీ కట్ చేశానండి. అలాగే ఆ సరుకులు కూడా మనం ఆల్రెడీ పైన తయారు చేస్తున్నాము. ఇంకా ఒకటి చేస్తే అయిపోద్ది, అదొకటి చేస్తున్నాడు. అలాగే మొత్తం ఆరు సరుకులు తయారు చేసాం ఈరోజు. అలాగే మనం డోర్లన్నీ కటింగ్ చేసాం. డోర్లన్నీ కట్ చేసుకొని అన్నీ సరిపెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏంటంటే సైడ్ ఎడ్జ్ బీడింగ్కి అయితే మనం వెళ్ళాలి. సాయంత్రం వెళ్తాను ఇప్పుడు నేనను ఓనర్ గారు వెళ్తాను. అయితే ఉన్న షీట్లు అన్నీ అయిపోయినాయి. షీట్లు అయితే మనకి సాలలేదు. ఇక అయితే మనం ఈ కలర్ అయితే ఒక షీట్ తెప్పిస్తున్నాను. ఈ కలర్ టేక్ వుడ్ కలర్ ఒక షీట్ అయితే తెప్పిస్తున్నాను. దేవుడి మందిరానికను అలాగే స్టడీకి ఒక టేబుల్ అయితే చేయాలి. అలాగే ఇప్పుడు మనం ఈ ఉన్న షీట్ అంతా ఇంకా అయిపోతుంది. ఇది ఇంకోటి ఎందుకు తెప్పిస్తున్నానంటే బెడ్రూమ్లో ఒక కబోర్డ్ అయితే చేయాలి కదండి, బ్యాలెన్స్ అయింది కదా, ఆ కబోర్డ్కి అయితే మనం తెప్పిస్తున్నాం అనమాట. ఇంకా అలాగే ఇంకా పైన అయితే మనం సరుకులు అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాం ఈరోజు. ఇంకా రేపు అయితే మనం అన్ని ఎడ్జ్ బీడింగ్లు అంటించి బెడ్రూమ్లో మ్యాక్సిమం డోర్లు బెడ్రూమ్ డోర్లు అయితే ఎక్కిస్తాం రేపు. రేపు బెడ్రూమ్ కంప్లీట్ చేసేస్తాం రేపు మ్యాక్సిమం. ఇకైతే మనం పైన పైన అయితే మనం ఈ బాక్సులు అయితే తయారు చేస్తున్నాం. ఈ సరుకు బాక్సులు అండి, ఈ కానాలో రెండు, ఈ కానాలోకి రెండు, ఈ రెండు అయితే మనం తయారు చేసాం. మొత్తం ఈ బాక్స్ అయితే టేక్ వుడ్ వాడాము. నువ్వు నువ్వు వుడ్ ఇది. ఇది మన దగ్గర షీట్ మిగిలితే వైట్ షీట్, కింద మనం వైట్ షీట్ వేస్తాం అనమాట. ఇప్పుడైతే మన సైడ్ బేడింగ్ బీచ్ మనం ఈ సరుకులు అయితే ఆడించుకోవాలి. అలాగే మనం ఈ బెడ్రూమ్లో కూడా రెండు సరుకులు చేసాం.
మన బెడ్రూమ్లో వచ్చేసరికి ఇదనమాట. దీంట్లో రెండు సరుకులు తయారు చేసాం. అలాగే దీనికి రెండు డోర్లు కట్ చేయాలి, సీట్స్ రాలేదు కాబట్టి దీనికి రెండు డోర్లు. అలాగే ఇక్కడ బాక్స్ అయితే చేయాలి, బారుగా నాలుగు కానాలు తయారు చేయాలి ఇక్కడ. అంటే ఇక్కడ వచ్చేసరికి మెల్లగా వస్తుంది పెద్దది అద్దం. ఇక్కడ ఏమన్నా మనం వీళ్ళకి సంబంధించిన పౌడర్లు కానీ సెంట్లు కానీ ఇంకే ఏదైనా సరే ఎటు జడ్డు ఇంకా దీంట్లో పెట్టుకుంటారు. ఇంకా అలాగే దీనికి సంబంధించిన డోర్లు అన్నీ మనం అన్ని రెడీ చేసాం. ఇవన్నీ కటింగ్ చేసి కరెక్ట్గా ఏ డోర్ ఆ డోర్ అన్ని రెడీ చేసాం. రేపు అయితే రాగానే ఈ డోర్లు వర్క్ అయితే చేస్తాను. రేపు అన్ని ఎడ్జ్ బీడింగ్ అంటించేయాలి ముందు, మెయిన్ ఎడ్జ్ బీడింగ్ అంటించేసి మనం బేరింగ్లు అయ్యి మనం బొందులు అవి కట్టేసుకొని డోర్లు బిగించేయడం ఇంకా రేపు. ఇంక మనకి అక్కడ కూడా బాక్స్ కూడా తయారైపోతుంది. ఈ కారంలోకి అనమాట ఈ బాక్స్లు అలాగా. అలాగే ఇంకోటి పై పైన ఒకటి వస్తుంది, అది పైద అది తయారు చేస్తే అది అయిపోద్ది అనమాట. అది ఇంకా బాక్స్ అయిపోతే ఇంకా మేము కూడా ఈ సామాన్లన్నీ సదిరేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ మనం ఊర్లోకి వెళ్ళాలి కాబట్టి కొద్దిగా త్వరగా వెళ్తున్నాను. అయితే ఇప్పుడు మన టైం వచ్చి పదకొండు ఆరు అవుతుంది టైం. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ సామాన్లన్నీ పక్కన పెట్టేసుకొని మొత్తం అన్నీ ఇక రేపు మార్నింగ్ వర్క్కి కావాల్సిన మెటీరియల్ అయితే తెచ్చుకోవాలి. అలాగే ఇక్కడ ఈ పైన వచ్చేసరికి చార్కోస్ లైన్స్ వస్తాయన్నమాట. మొత్తం బ్యాక్గ్రౌండ్ కూడా కొట్టేద్దాం అన్నారు. ఇది కూడా వెళ్ళి చూసి అక్కడ రేటు చూసుకొని ఆ మోడల్స్ ఏమున్నాయో చూసుకొని దీని మ్యాచింగ్ ముక్కలు ఒక రెండు తీసుకొని వెళ్ళి ఏది బాగుంటే అది చూసుకొని తెస్తాం అనమాట. ఇకైతే ఈ రోజుకైతే వీడియో ఇదండి. దీని కంటిన్యూ మళ్ళీ మీరు రేపు చూడొచ్చు. రేపైతే మనం నాలుగో రోజు అనమాట. అంటే ఈ కబోర్డు మొదలుపెట్టి నాలుగో రోజు రేపుతో. రేపు రేపు వీడియోలో మిగతాది ఇంకెంత వర్క్ అయింది ఏంటనేది మీకు రేపు వీడియోలో వస్తుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.